అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ రోజు మేము మా ఊరు దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి టోంకిని హనుమాన్ మందిర్కి అయితే వెళ్ళాము. మళ్ళీ అక్కడ నుంచి కాజ్నాలో కొంచెం పని ఉన్నది, అటు వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి అయితే వచ్చాము. సో ఆలస్యం చేయకుండా మన మినీ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. పొద్దున్నే లేచి పోలాల పూల కోసం మా గుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. అడవిలో మొత్తం వెతికితే మాకు ఒక దగ్గర పూలు అయితే దొరికినాయి. ఈ పూలను పోలాల రోజు పూజకైతే ఉపయోగిస్తారు. ఈ పూలను ఏమంటారో కామెంట్ చేయండి. సో అక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళాము. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి మా ఊరి దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము.
శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశాము. ఇక్కడ కూడా మా ఊరి వారు చాలా మంది వస్తారు. ఈ శివాలయంకి అయితే చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. మా ఊరి పెద్ద మనుషులు కలిసి ఈ శివాలయం అయితే కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఈ శివాలయం ఎక్కడుందంటే మా ఊరి నుంచి పారడికి వెళ్ళే రూట్లో మధ్యలో ఉంది. అక్కడి నుంచి మేము టోంకినికి అయితే వెళ్తున్నాము. మనం టోంకినికి అయితే చేరుకున్నాము. టోంకిని హనుమాన్ మందిర్కి అయితే చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. మనకు దగ్గరలో ఉన్న మహారాష్ట్ర నుంచి కూడా చాలా మంది వస్తూ ఉంటారు. ఈ రోజు పోలాల అమావాస్య కాబట్టి చాలా మంది భక్తులు ఉపవాసం పడతారు. ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా పెద్ద జాతర అయితే జరుగుతుంది. మేమైతే కొబ్బరికాయ తీసుకొని లోపలికి అయితే పోయినాం. ఇక ఫుల్ రష్ ఉన్నది. ఇక పెద్ద క్యూ ఉన్నది. క్యూలో నిలబడ్డాం మేము. ఇక మా వాళ్ళు ఏం కోరుకుంటారో గానీ ఇక నా కోరిక అయితే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నన్ను ఫాలో చేసిన నా ఫాలోవర్స్ కూడా మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఇక మా శశి గాడు, మా శంకర్ గాడు ఇక బాగానే ఆలోచిస్తాను. ఇక ఏం ఆలోచిస్తున్నారో మరి వాళ్ళకే తెలవాలి. ఇక దర్శనం అయితే అయిపోయింది. ఇక బయటకు వచ్చి కొబ్బరికాయ కొట్టుడే ఉన్నది. ఇక నేనైతే కొబ్బరికాయ కొట్టినా. ఇక శంకర్ గాడు అయితే కొడితే ఇక మంచిగా వాటర్ వెళ్ళినాయి. ఇక మన సాయి గాడు అయితే కొంచెం తాగిండు, నేను కూడా కొంచెం తాగిన. ఇక పక్కకే ఉన్న ఒక బిల్డింగ్ మీదకి అయితే ఎక్కినాము. వ్యూ అయితే చూడండి ఎలా కనిపిస్తుందో. బిల్డింగ్ మీదకి వెళ్ళి కిందకి దిగినాం. కిందకి దిగిన తర్వాత టెంపుల్ ముంగటికి వచ్చి ఇక ఫోటో దిగుదామంటే ఇక ఫుల్ రష్ ఉన్నది. ఇక ఒక ఫోటోగా వీడియో తీసుకొని బయటకు అయితే వచ్చేసినాం. బయటకు వచ్చిన తర్వాత శంకర్ గాని లడ్డు తీసుకురా అంటే అక్కడ ఒక్క లడ్డు ఇంకా లేకుండే. ఈ ఆడికెళ్ళి మేమైతే కాజ్నార్ అయితే స్టార్ట్ అయినాం. ప్రజెంట్ మనం కాజ్నార్లో ఉన్నాము. ఇక కొంచెం ఇక్కడ పని ఉంది, అది అయిపోయిన తర్వాత మనం ఇంటికైతే వెళ్దాము. ఇక మేము వచ్చిన పని అయితే అయిపోయింది. ఇక బస్ స్టాండ్ దగ్గర ఉన్న చాయ్ సెంటర్ దగ్గరికి వచ్చి చాయ్ తాగి ఇక రిటర్న్ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. Thank you guys.